హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న మనవి, విన్నపం, రిక్వెస్ట్. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అంతసేపు బతినాడుతున్నారు కానీ ఒక లైక్ కొట్టడానికి ఏమైంది ఫ్రెండ్స్? ఎటు చూస్తున్నారు కదా 2 నిమిషాలు వీడియో, ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కాన్ నొక్కండి, బెల్ కాన్ తొక్కిన ఆల్ అని నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీళ్ళు పెట్టగానే వీడియోలు 100-200 మంది చూస్తున్నారు కానీ ఒక్క లైక్ అన్న కొడితే మిగతా వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినా నచ్చకపోతే, నచ్చితేనే మేము కామెంట్లో పెట్టండి, నచ్చకపోయినా అయ్యో సలహాలు చెప్పండి, నేర్చుకుంటాను. నాకైతే కొత్త, అక్కడే ఇక్కడే తీసుకొచ్చి చూపించడం కాదు ఫ్రెండ్స్. ఇది చౌటప్ప పాలెం కొండ మీద దొరికినాయి. కొత్త ప్లేస్ కొత్త ప్లేస్ అని చెబుతున్నా కదా మీకు, ఆ ప్లేస్లో దొరికినాయి. గుంటూరు నుంచి వెళ్ళేటప్పుడు, గుంటూరు నుంచి పిడుగురాళ్ళు వెళ్ళేటప్పుడు బెల్లంకొండ అడ్డ రోడ్డు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కొత్తగా ముంపు ప్రాంతం బోధన వాళ్ళకి ఇచ్చిన స్థలాల పైనే చౌటప్ప పాలెం కొండ. దాన్ని కొత్త బోధనం అని కూడా పిలుస్తారు. లెఫ్ట్ సైడ్లో పిడుగురాళ్ళ నుంచి గుంటూరు నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. సిమెంట్ రోడ్డు చక్కగా కొండ దగ్గరకు వెళ్ళిద్ది. ఎవరికి ఏ అబ్జెక్షన్ ఉండదు. అక్కడ ఫారెస్ట్ వాళ్ళు కూడా రారు, ఎవరు అబ్జెక్షన్ పెట్టరు. ఎంతసేపు అయినా ఎత్తుక్కోవచ్చు. మీకు పోంగల్నే క్వారీ అర్థమైపోద్ది. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు మామూలు రాళ్ళు కాదు అసలు. ఆ వైట్నెస్, ఆ మెరుపు చూడండి, వెండి మెరుపు, వెండి మెరుపు. అసలు చూస్తుంటే రాళ్ళు అసలు ఎంత అందంగా ఉన్నాయి అసలు. కానీ ఈ వజ్రాలు కాదు, వజ్రం అయ్యే అవకాశం ఉంది, వజ్రం దొరికే దాంట్లో ఛాన్స్ ఉంది ఎక్కువ. ఎందుకంటే ఎంత మెరుపు వజ్రానికే ఉండేది. కానీ వాటిని ఇవే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, వజ్రాన్ని మనం కనిపెట్టలేము. మన కన్ను చెదిరి అవి పక్కనే ఉంటే ఇవి ఎత్తుక్కుంటాం, ఇవి పట్టుకుంటాం, కానీ వజ్రాన్ని గుర్తుపట్టాలి మనం. అసలు చూడండి ఫ్రెండ్స్, ఒక్క రాయి చూసి ఒక రాయి చూడటానికి వీల్లేదు. అసలు ఈ రాయి చూడండి ఎలా ఉంటుందో. ప్రతి రాయికి డైమండ్ కొండ లక్షణాలే ఉంటున్నాయి. ప్రతి రాయి మీద గీతలు, పట్ల పట్లగా విడిపోయినట్టు రాయి, అక్కడికక్కడే కట్టుకట్టుగా.
చూడండి, ఇక్కడ దొరికే కెమెరా కూడా వెయిట్ కెమెరా, కెమెరా లైట్ రాయి కూడా. కొన్ని కొన్ని కెమెరా ఐరన్ కెమెరా తగులుతాయి కానీ అవి బరువు ఉండు, వెయిట్ ఉండు. ఇక్కడ దొరికేది బరువు ఉంటుంది రాయి. ఇంకో రాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక నచ్చితే కామెంట్లో పెట్టండి, నచ్చని వాళ్ళు ఏమిటో చెప్పండి. అడ్రస్ తెలియకపోతే మెసేజ్ కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను అడ్రస్ క్లియర్గా. లేదంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నా ఫోన్ నెంబరు 9966749883 ఫ్రెండ్స్. ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరణ ఇస్తాను. ఇంకా మన దగ్గర కొత్త కొత్త ప్లేసులు ఇప్పుడు పెట్టే వాళ్ళకి కొంతమందికే తెలుసు ప్లేసులు, కొన్ని ప్లేసులే తెలుసు, మనకి మొత్తం తెలుసు. ఎందుకంటే నేను బోధనం అల్లుణ్ణి, అక్కడ ప్లేసులు మొత్తం మనకు తెలుసు. పైపెచ్చు మాది స్వగ్రామం తాళచెరువు, ఇటు పక్కన పుట్లగూడెంకి వెళ్ళి కూడా మొత్తం ప్లేసులన్నీ తెలుసు మనకి. మన నెక్స్ట్ వీడియోలో కోళ్ళూరు వెళ్ళినప్పుడు మనకి అవతల పక్క కొండ ఒకటి అవపడతా ఉంటుంది, పెద్దది. పంతులు గారి పొలంలో ఎతికేటప్పుడు పెద్ద కొండ. ఆ కొండకి నాకు బాట తెలుసు, ఎందుకంటే మా తాళచెరువు, ఆ తాళచెరువు నుంచి కొండ ఎక్కాల. మన నెక్స్ట్ వీడియోలో అక్కడే ఉండేది. వెళ్ళాలని ట్రై చేస్తున్నాను, వెళ్తాను త్వరలో అక్కడికి. అక్కడ మా తాతయ్య వాళ్ళు చెప్పేవాళ్ళు, అక్కడ నూతులు బావి ఉంది, కత్తులు బావి ఉందని, కోట గోడలు ఉన్నాయని అని తెలిసింది అక్కడ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో చేయాలి గట్టిగా నేను అక్కడ. మీ సపోర్ట్ నాకు కావాలి, మీ సపోర్ట్ ఇస్తేనే నేను చేయగలుగుతాను. ఒక్కొక్క వీడియోకి అయ్యే ఖర్చు మీకైతే తెలియదు, ఎందుకంటే మీరు పంతులు గారి పొలానికి వెళ్తున్నారుగా, చూస్తున్నారుగా ఎంత ఇబ్బందులతో వెళ్తున్నాం మనం. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎంత కష్టం ఉంటుంది. మీరు వెళ్ళేది ఆ పంతులు గారి పొలానికే, మేము చుట్టుపక్కల అడవిలో తిరగాల, లోపలికంటా వెళ్ళాల, లోపల ఏమేమి ఉంటాయో కూడా మాకు తెలియదు. దానికోసమైనా ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.